మొత్తం చౌడు చౌడు మొత్తం చౌడంతా కూడా పొలం నిండా నిండిపోయింది ఆ రైతు దీన్ని చేసుకోవడానికి మళ్ళీ ఎన్ని ఎంత ఖర్చు పెట్టుకోవాలో ఈరోజు రైతు తెలియదు లక్షల రూపాయలు మరి దాన్ని ఆ అంటే ఈ పొలాన్ని మళ్ళీ పంట పండించేటటువంటి పరిస్థితి తెచ్చుకోవాలంటే మళ్ళీ లక్షల రూపాయలు ఖర్చు పెట్టేటటువంటి పరిస్థితి ఎకరాకు ఐదు ఎకరాలంటే కనీసం ఎకరాకు ఎంత పట్టణ సాఫ్ చేసుకోవాలంటే ఇప్పుడు లక్ష రూపాయలు రాళ్ళు పెద్ద పెద్ద రాళ్ళు మొత్తం కోసుకపోయినాయి ఈ రోడ్డు కోసుకపోయి మొత్తం పొలంలోకి వచ్చేసింది మొత్తం రోడ్ రోడ్డు రోడ్డు మొత్తం పొలంలోకి వచ్చేసి సో ఇది రాష్ట్ర ప్రభుత్వం వెంబడే అధికారులను ఇక్కడ పంపించాలి రెవెన్యూ అధికారులను పంపించాలి అగ్రికల్చర్ అధికారులను పంపించాలి జరిగినటువంటి పంట నష్టాన్ని వెంబడే అంచనాలు వేయాలి రాష్ట్ర ప్రభుత్వం వెంబడే రైతులను ఆదుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఈరోజు రైతులంతా కూడా పంట అంటే ఈరోజు పంట పండించి చేతికి వచ్చి రేపో రేపో మార్పో కోసుకొని మరి అది ఆ పడిన పంటకు గిట్టుబాటు ధర వస్తే తీసుకొని పాపం ఇంటికి తీసుకుపోయేటటువంటి సమయంలో ఇంత పెద్ద ఎత్తున నష్టం జరిగిన సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం వెంబడే ప్రతి రైతును కూడా ఆదుకోవాలి ప్రతి రైతు కూడా నష్ట పంట పరిహారం అందించాలి అదేవిధంగా పంట నష్ట పరిహారమే కాకుండా ఈ పొలాన్ని ఈ పొల ఇటువంటి పొలాలు అనేకం ఇది ఒకటి ఎగ్జాంపుల్ ఈ పొలం ఇట్లాంటి కోతలు అంటే పొలాలు కోసుకొని పోయి ఉచుక మెట్టలు వేసిన పొలాలు ఉంటాయి ఇట్లా రోడ్లు కట్ అయిపోయి కట్టయిపోయి వేదొచ్చి మొత్తం పొలాలలోపల రాళ్ళు మొత్తం తౌడు మేట వేసిపోయింది సో అన్నింటిపైన కూడా అంచనా వేసి రైతులని కూడా కాపాడాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది మేము ఎకరాకు ఇంత ఇచ్చినాం ఎకరాకు అందిస్తాం కేవలం కాగితాల మీద రాతలు కాకుండా వాటిని ఎంబడ రైతులకు అందజేసి వాటి రైతులకు అందజేసి అమలు చేసి రైతులకు అండగా నిలబడాలి రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా నేను కోరుతాను గతంలో కూడా చెప్పింది ఇప్పటిదానికి లేదు గత పంట నష్ట పరిహారం అప్పుడు ఇదే మాట చెప్పిన కానీ ఇవ్వలేదు ఐదు వందల రూపాయలు

हाँ, तू बताया था मुझे। हम्म। ये क्या नहीं चल रहा? कार बताओ। अच्छा, मारो आदेश। हाँ, मार पड़ा। कुछ ऐसे कुछ ऐसे ताका मार। ठीक है, कुछ ऐसे मार।